ఇవాళ సైట్లో అయితే పనులు చేపిస్తున్నామండి. టమాటోలు అన్నీ కిందకి ఉండిపోయాయి అనమాట. ఇవన్నీ కలిపి తాళ్ళు కట్టించి ఇలా పెట్టాం. కాయలు అయితే బాగున్నాయి చక్కగా చెట్టుకి. కిందకు ఉండిపోవడం వల్ల ఏంటంటే కుళ్ళిపోయేవన్నమాట. ముందే ఇలా కట్టుంటే చక్కగా ఈ పాటికి మంచి కాపు తీసేవాళ్ళు. ఒక్కో మొక్క చూడండి ఎంత హైట్ వెళ్ళిందో. కొన్ని కాయలు కూడా ఉన్నాయి, హార్వెస్ట్ చేద్దాం. ముందు ఇలాగా మడులు కట్టిస్తున్నాను. మడులు కట్టించేస్తే కొంచెం బెండ మొక్కలు అవి కూడా తీసుకొచ్చాను, బెండ మొక్కలు అవి వేయాలి. హార్వెస్ట్ కూడా ఉంది యాక్చువల్గా, హార్వెస్ట్ కూడా చేస్తూ పనులు కూడా చేయించేద్దాం. అండ్ ఇది వచ్చేసి సువర్ణరేఖ మామిడి అంటారు, ఇది కూడా పూతొచ్చింది. మరి ఎంత నిలబడతాయో ఏంటో తెలియదు కానీ చూద్దాం. వావ్, బంగినపల్లి కూడా పూతొచ్చేసిందండి. ఇది బంగినపల్లి కొంచెం లేట్ వస్తుంది కదా, ఇది రాలేదనుకున్నా కానీ ఇది కూడా స్టార్ట్ అవుతుంది. పనంతా చేయించేసి అప్పుడు ఒకసారి మళ్ళీ నీమ్ ఆయిల్ కొట్టేసి వెళ్ళిపోతే సరిపోద్ది. ఇక్కడ అల్లం ఉండేది కదా, అల్లం అయితే పూర్తిగా అయిపోయింది. వీళ్ళ అల్లం ఒకటి అండ్ ఇక్కడ పసుపు కూడా ఇంకా ఆల్మోస్ట్ అయిపోతుంది. ఇది కూడా తీపించేస్తాను. తీపించేసి ఇదంతా మడుల్లాగా ఈసారి కొంచెం ప్లానింగ్గా ఒక 5-6 మంత్స్ అయింది కదా, కొంచెం ఒక ఐడియా వస్తుంది ఇప్పుడిప్పుడే. ముందు చేసిన పనుల్లో మిస్టేక్స్ ఏంటో తెలిసి వచ్చాయి. సో అవన్నీ కొంచెం కొంచెం కరెక్ట్ చేసుకుని గార్డెనింగ్ని ఇంప్రూవ్ చేసుకుందాం. అండ్ ఇక్కడ ఆనప అవి ఉన్నాయండి, ఆనప కొయ్యాలి. యాక్చువల్గా ఆనపాదులు చాలా వెరైటీలు పెట్టాను అనమాట. మనకి వచ్చినవి 2 రకాలు వచ్చాయి. ఒకటి పొడుగు వెరైటీ ఒకటి వచ్చింది, ఒకటి బాగా బాహుబలి ఒకటి వచ్చింది కదా. అండ్ ఈసారి ఇదిగోండి డార్క్ గ్రీన్ సొరకాయ ఒకటి వేసాను, ఇప్పుడు అది కూడా వచ్చింది. చూస్తున్నా ఇంకే వెరైటీలు బయటపడతాయా అని. ఇవాళ ఇది కూడా ఒకటి తెలిసి వచ్చింది, డార్క్ కలర్ది. మనం వాడేవన్నీ లేత ఆకుపచ్చ రంగు కదా, సో ఇవి వచ్చేసి ముద్ర ఆకుపచ్చ రంగు ఇవి కూడా బయటపడినాయి ఈసారి వచ్చాయి. ఇది హార్వెస్ట్కి రెడీగా ఉన్నట్టుంది, కోసేద్దాం. వేళ బాగానే ఉన్నాయి కాయలు ఈవేళ అయితే. పనంతా అయిన తర్వాత ఒకటి ఒకటి హార్వెస్ట్ చేస్తాను. ఏం తెచ్చేవేటి నాయుడు?
అమ్మా లేదట నిచ్చెన.
ఇచ్చిన లేదా?
లేదంటే
అరే షెడ్ మీద ఉండిపోయినాయి పాలు.
పోలేదు, ఎలాగోనే చేస్తానులేండి. ఇప్పుడు దీనికి ఎక్కడి నుండి వస్తుందాం పశువు?
నీ కాళ్ళ దగ్గర నుంచి తవ్వు.
ఇక్కడి నుండా?
ఇక్కడ వచ్చేసి మేము పసుపు వేసామండి. యాక్చువల్గా ఏంటంటే ఇది లేట్గా వేయడం జరిగిందనమాట. సైట్లో ట్రయల్ కోసం అని చెప్పి కొన్ని దుంపలు మాత్రమే ఉంచాను. ఇది కన్స్ట్రక్షన్ చేసి పసుపు సీజన్ అయితే అయిపోయింది, పని అంతా అయ్యేటప్పటికి కొంచెం దుంపలు ట్రయల్కి వేసామన్నమాట. ఇప్పుడు ఇంకా రెడీ అవ్వలేదు. బట్ మనకేంటంటే ఇక్కడ మడులు కట్టుకోవడానికి అడ్డుగా ఉందని చెప్పి వీళ్ళు తీసేస్తున్నాం. ఈ చేయి దాకా నరికి నాయుడు కిందకి, ఈ చెయ్యి కిందకే నాయుడు, కిందకి కిందకి ఇంకా
ఏటమ్మా? ఇలాగా? ఇక్కడికా?
అక్కడికి.
ఇంకా కిందకి వేయచ్చు.
పోన్లే పోన్లే.
చిగురు వస్తే మళ్ళీ పైకి ఎగిరిపోద్ది, చూసుకో పడిపోద్ది.
ఏ కావాలమ్మా?
ఇగో ఇటు చూడు ఒకసారి, అలా అడ్డు కొయ్యకు, ఇలా కొంచెం క్రాస్ కొయ్యి.
ఇలాగా?
అలాగే కొయ్యాలి.
అవునమ్మా.
నీరు నిలబడకూడదు, కుళ్ళిపోద్ది పైన.
ఏటి అవ్వదు.
అయిపోద్ది అయిపోద్ది, పెద్ద బలమే అవుతుంది నాయుడు,
అవుతుందా?
అవుతుంది.
పెద్ద బలం ఉండదు కదా.
అంటే చారిపోతుంది.
కొన్ని కట్ చేసిన తర్వాత షేప్ చేస్తారు. జాగ్రత్త జాగ్రత్త.
బాగమ్మా, అయిపోద్ది బాగా.
బరువు ఉంటుంది.
అలా కింద దింపి ఎక్కడో దగ్గర నాటి ఆ కొమ్మ బయట పక్క దగ్గర ఎక్కడో పెట్టిస్తా.
ఎక్కడ నాస్తారు? ప్లేస్ ఎక్కడ ఉంది?
ఇగో ఈ కొమ్మ కూడా ఇగో ఇక్కడ
బాగుందమ్మా.
ఆ కింద నేను దిగిన తర్వాత చేయొచ్చు.
దిగే చూసుకో.
ఇంక ఇవేం కట్ చేయవసరం లేదు కదా.
అది ఆల్రెడీ కట్ చేసింది, చిగురు వస్తుంది కదా ఇప్పుడు. అదే ఇలా ఆకంతా తీసి ఈ కొమ్మ ఇది యువతల పక్క వాలించు, అది నీ చేతి కట్ చేసి.
ఇదే.
ఇక్కడ మునగ చెట్టు కటింగ్ చేసేసామండి, ఎందుకంటే చాలా హైట్ అయిపోయింది అనమాట. తీరా కట్ చేసిన తర్వాత చూసాను కొమ్మలన్నిటికీ కూడా పూత వచ్చేసింది, ముందు గమనించలేదు. సో అయినా సరే కట్ చేసేయాలండి, ఎందుకంటే రేపు సమ్మర్లో అప్పుడప్పుడు కొంచెం గాలి వర్షాలు పడుతూ ఉంటాయి కదా, డీప్ సమ్మర్కి విరిగిపోతూ ఉంది. అయినా మునగ అంత హైట్ పెరగడం కూడా మంచిది కాదు. సో మిగిలిన కొమ్మలన్నీ కూడా ప్రూనింగ్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ తీసిన కొమ్మ కూడా వేరే చోట నాటి ఉంచాను. అండ్ ఇంకొక విశేషం ఏంటంటేనండి, ఈ మొక్క మునగ చెట్టు ఏదైతే వేసామో ఇది మన టెర్రస్ మీద వచ్చిన మునక్కాడ సీడ్ నుంచి గ్రో చేసిందనమాట. సో ఎగ్జాక్ట్గా 6 to 7 months మధ్యలోనే మనకి మొక్క పెరిగి చక్కగా పూత కూడా వచ్చేసింది అనమాట. సో సీడ్తో గ్రో చేయాలనుకున్న వాళ్ళ కోసం చెప్తున్నాను. సో ఈజీగా గ్రో చేసుకోవచ్చు మీరు కూడా, 6 నెలల్లో కాపు వచ్చేస్తుంది.
పన్నీర్ ఫ్రైడ్ రైస్ ఈవేళ మాది. ఈవినింగ్ వరకు ఈవేళ పని ఉంది కదా అని చెప్పి కుక్ చేసుకొని ఇక్కడికే తెచ్చేసుకున్నాం. నేను మ్యాక్సిమం మేము అనుకున్న వర్క్ అంతా అయితే అయిపోద్ది. సో సెకండ్ హాఫ్ అంతా వచ్చేసి పళ్ళ మొక్కలకి అన్నిటికీ గొప్పులు తవ్వించామండి. అండ్ అలాగే ఇక్కడ ఇందాక మునగ కొమ్మ కట్ చేసాం కదా, సో అది పడే బుద్ధి లేదు, ఆకులన్నీ కూడా తీసేసుకొని కొమ్మని మళ్ళీ నాటేసాం అనమాట. సో ఏదో చిన్న ప్లేస్ దొరికితే అక్కడ పెట్టేసాం అలాగా. సో సెకండ్ సెక్షన్ అంతా ఇలాగ fruitplants అన్నిటికీ గొప్పులు తవ్వేసుకున్నాము. సో తవ్వేసి కొంచెం manure ఇస్తే మళ్ళీ ఒక 5-6 మంత్స్ వరకు చూసుకోనక్కర్లేదు, అప్పుడప్పుడు లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తే సరిపోతుంది. సో ఈ పళ్ళ మొక్కల డ్యూటీ అంతా ఈయన తీసుకున్నారనమాట, దగ్గరుండి చేయించుకుంటున్నారు. వెజిటబుల్ సెక్షన్ అంతా నాది. ఆ వెనకాల ఇంకా తమ్మకాయలు ఉన్నాయి. వచ్చేయాలి, వదిలి ఇది పట్టుకో. ఇదిగో.
కాయలు ఉన్నదమ్మా. ఇదే ఉన్నదే పెద్దదే, పొడుగు ఉన్నది ఇప్పుడే.
పెద్ద కాయలా? కోసి.
వానపాము బాగుంది.
గతంలో బాగా నిలబడి
సరిపోతుంది. మట్టి వేద్దాం.
చాలు.
మట్టి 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 ఒక్క మూట వేసి ఇస్తున్నారు.
ఇంకోటి వేసేద్దాం మట్టి. ఇంకో అలా రెండు పట్టుకొచ్చినాడు అయితే 2 బస్తాలు వేయించేద్దాం, మొత్తం జల్లేద్దాం.
ఏది
మట్టి మట్టి కొంచెం తెచ్చి
మట్టి మట్టి ఎర్ర మట్టి,
చేస్తాను.
కలిపి
ఎర్ర మట్టి ఒక రెండు.
ఇది మొత్తం గెత్తం ఇంకా అప్పుడు కలిపి ఉంచుకున్నాం కదండి, అదొక 4 బస్తాలు వేసాము. వానపాములు మీకు కనిపిస్తున్నాయి కదా. ఇంకా జీవామృతం ఒకటి మొన్న తెప్పించాను, ఘనజీవామృతం. సో అది కూడా వేసామన్నమాట. అన్నీ వేసి ఒకసారి మళ్ళీ సైట్ అంతా మళ్ళీ కొంచెం కొంచెం మొక్కలకి వేసేస్తే చూసారా వానపాములు ఎంత బాగా డెవలప్ అయినాయో ఈ గతంలో. సో ఇప్పుడు 5 months before కలిపేసి ఉంచాం కదా. ఇలాంటి ఎరువు అయితే మొక్కలు బాగా పెరుగుతాయి ఇందులో. మొత్తం ఇవన్నీ కొంచెం మళ్ళీ కొత్త మట్టి కూడా యాడ్ చేస్తున్నాము. కలిపేసి మొత్తం ఈ మడులు అలాగే మామిడి మొక్కలు పళ్ళ మొక్కలకి అన్నీ జల్లించేస్తాం. ఈ మ్యాంగోస్ అన్నీ కూడా చూడండి గొప్పులు తవ్వించేస్తాం అనమాట అన్నీ. బొప్పాయి కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. అన్నీ కలిపి తయారు చేసుకున్నాం కదండి. ఇందులో యాక్చువల్గా మట్టి వేసాం, మళ్ళీ ఫ్రెష్ మట్టి కొంచెం అప్పుడు తెప్పించింది మిగిలిందనమాట, అది కూడా కొంచెం కలిపేసాము. అలాగే అప్పుడు మిక్స్ చేసి ఉంచుకున్న గెత్తం ఇంకా జీవామృతం కూడా తీసుకున్నాము, ఘనజీవామృతం అన్నీ కలిపి తయారు చేసామన్నమాట. ఎందుకంటే మట్టిలో కోటాను కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి. సో అవి నేలకి చాలా మంచివి కాబట్టి మళ్ళీ కొత్త మట్టి యాడ్ చేయడం వల్ల కొంచెం ఎక్స్ట్రా బూస్టప్ లాగా అనమాట. సో అందుకని కొంచెం కొత్త మట్టి, జీవామృతం, ఇంకా పాతది గెత్తం కూడా కలిపి మొత్తం పండ్ల మొక్కలకి అన్నిటికీ ఒకసారి మళ్ళీ గుప్పులు తవ్వించి ఈ కలిపిన మిశ్రమం అంతా కూడా వేయించామన్నమాట మట్టితో పాటు. అండ్ పండ్ల మొక్కలకి అలాగే ఇంకా ఇక్కడ మడులు తయారు చేసుకున్నాం కదండి కొత్తగా వేసవి కోసం కూరగాయలు పెట్టడానికి. సో అవన్నీ కూడా మళ్ళీ మడులు తయారు చేసాక కొంచెం మళ్ళీ వేసిన గెత్తం అంతా కూడా వేయించాము. అండ్ అలాగే అన్ని కూరగాయల మొక్కలకి ఏంటి మొత్తం సైట్ అంతా కూడా మళ్ళీ ఒక్కసారి అలాగే ఎరువులు ఇచ్చేసాం అనమాట. ఇంకా సమ్మర్ అంతా మళ్ళీ చూసుకోవాల్సిన పని ఉండదు. మధ్యలో ఏమన్నా ఇచ్చుకుంటే కొంచెం లిక్విడ్ పోషకాలు ఇస్తే సరిపోతుంది. ఇక్కడ ఏంటంటే కొన్ని మొక్కలు బెండ మొక్కలు అవి ఇంటి దగ్గర నుంచి తెచ్చాను కదా, సో అవన్నీ కూడా ఇప్పుడు నాటుతున్నాం అనమాట. ఇవన్నీ ఆఫ్టర్ లంచ్ చేస్తున్న పనులు అనమాట. భోజనం చేసిన తర్వాత కొంచెం ఈవినింగ్ అప్పుడప్పుడు చల్లబడుతూ ఉందనగా అప్పుడు వేసేసాం మొక్కలు. సో అప్పుడైతే ఇంకా పాడవు కదండి. సో అన్నీ వన్ బై వన్ ఇవన్నీ వచ్చేసి బెండనారు వేద్దాం కదా అని చెప్పి ఫస్ట్ ఆ కార్నర్ మడంతా కూడా బెండ మొక్కలు పెడుతున్నాను.
ఇంకొక వరుస పెడతాను. ఈ కొమ్మలు అన్నీ ఎండిపోయిన కొమ్మలు అన్నీ తీసేస్తున్నామండి. సో that కొంచెం మొక్క అంతా కూడా గాలి వెలుతురు బాగా తగులుతుంది. అండ్ దానివల్ల ఏంటంటే పురుగు అది త్వరగా చేరకుండా ఉంటుంది శుభ్రంగా ఉంచుకుంటే. ఇది సప్తగిరి నర్సరీ నుంచి తెచ్చిన జామ చెట్టు అండి, లో సీడ్ జామ ఇది. ఓకే అండి, పనులు అయితే అన్నీ అయిపోయి మేము అనుకున్నవి అన్నీ చేసేసాం అనమాట. వస్తూ వస్తూ ఆనందపురం మార్కెట్లో కొన్ని మిరప మొక్కలు అవి తెచ్చుకున్నాను, నారు అవి ఇంట్లో పెట్టిన బెండ నారు అన్నీ తెచ్చాను. అండ్ కొన్ని విత్తనాలు గోంగూర అవి. సో ఏమేమి పెట్టాలనుకున్నామో ఫస్ట్ టైం ఈసారి అన్ని వెరైటీలు పెట్టేసాం అనమాట. కొంచెం సైట్ అంతా క్లీనింగ్ చేయించేసాం, పని అంతా అయిపోయింది. నెక్స్ట్ టైం ఇక్కడ నుంచి మంచి మంచి ఇంకా బెటర్ హార్వెస్ట్లు అయితే చేస్తాము. సో ఇది వెల్ట్ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam.